అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం పంతొమ్మిదవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. నిన్ను నేను కాకపోతే ఎవరు చూస్తారు చెప్పు, కంగారు పడకు. ఇప్పుడు నువ్వు నాకు పసిపాప వేరా అని ఆమె తల నిమురుతాడు. ఆమెకి ఇబ్బంది లేకుండా డ్రెస్ చేంజ్ చేసి కళ్ళు నేలకు వలిచిన ఆమెని చూసి నుదుటి మీద ముద్దిచ్చి రెస్ట్ తీసుకో, మెడిసిన్ తెస్తానని వెళ్ళిపోతాడు. మళ్ళీ వెనక్కి తిరిగి అయినా ఏమన్నా ఉన్నావే, ఎన్ని అందాలు దాచావని అంటూ ఉంటే నిన్ను అని పిల్లతో కొడుతుంది. దీక్షకి అందకుండా వాష్రూమ్లోకి దూరతాడు. ఫైవ్ మినిట్స్లో వస్తా, రెస్ట్ తీసుకో అని చెప్తూ డోర్ వేస్తాడు. నెక్స్ట్ డే సిరి ఆఫీస్కి వెళ్ళే టైంకి వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకుంటాడు విక్రమ్. దీక్ష దగ్గరికి వెళ్ళి ఎలా ఉందిరా, నువ్వు ఇలా తినకపోతే ఎలా చెప్పని అడుగుతాడు. ఏమో అన్నయ్య, తినాలని అనిపించడం లేదని విక్రమ్ని చూస్తూ చెప్తుంది. నిన్ను చూస్తే సిరినే గుర్తొస్తోంది నాకు, పిచ్చిది నీలాగే తినకుండా గాలి పీలుస్తూ బ్రతికేస్తోంది. అందులోనూ మొన్న ఆ కత్తిపోటుకి బాగా వీక్ అయిపోయింది తను అని అంటాడు విక్రమ్. పిచ్చిదే ఎంత అంటే నీతో జీవితాంతం ఉండాలని ఎన్ని కలలు కనిందో తెలుసా అన్నయ్య అని అంటుంది దీక్ష. నిజమేరా, పక్కన ఉండి దాని మనసు నేను తెలుసుకోలేకపోయాను అని అంటాడు విక్రమ్. చాలా బాధగా చెప్తాడు. పెళ్లి తర్వాత నేను చూపించే ప్రేమని మీ అన్నయ్య తట్టుకోలేడేమో అనేది అన్నయ్య, అందుకే తను నిజంగానే పిచ్చిది. దీక్ష మీ అన్నయ్యకి ఏమేమి ఇష్టమో అని అన్నీ అడిగి చెప్పించుకుంది. నీ కోసం నీ లైఫ్ని స్టార్ట్ చేసే ముందు నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంది. ఏంటదని చాలా ఎగ్జైటింగ్గా అడుగుతాడు. అది నీకు చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది అన్నయ్య అని బాధగా చెప్తుంది. నువ్వేం కంగారు పడుకురా, ఎలాగైనా మీ వదినని మన ఇంటికి తీసుకొని వస్తానని విక్రమ్ అన్న మాటకి నిజంగానే అన్నయ్య అని మెరిసే కళ్ళతో అడుగుతుంది. హా నిజమని ఆమె తల నిమిరి జాగ్రత్త అని వెళ్ళిపోతాడు. ఏం చేసింది సిరి అని అడుగుతాడు. అప్పటిదాకా అదంతా విన ధీరజ్ నీకెందుకు అని వెటకారంగా అడుగుతుంది. నా చెల్లిని ఫాలో అవ్వాలని ప్రేమించడంలో అని ఆమె పక్కన చేరి చెప్తాడు. ఆహా, లేని ప్రేమను చూపించడానికి ఇలాగే కాపీ కొట్టాలే అని చురక వేస్తుంది. ప్రేమ లేదా నాకు, కొట్టాననుకో చిన్నప్పటి నుంచి ఉన్న ఉగ్గిపాలు మొత్తం కూడా కక్కుతావు, కొట్టు రక్తం కూడా కక్కుతాను, వదిలిపోతుందని ఆమె మాట పూర్తయ్యేలోపు నిలబడి ఉన్న ధీరజ్ అమాంతం ఆమెను చేరి పెదవుల్ని మూసేస్తాడు. అతని పెదవులతో సడన్గా వచ్చి ముద్దు ఇవ్వడం చూసి షాక్ అయ్యి ఆమె అలాగే పెద్దగా కళ్ళు తెరుస్తుంది. ఆమెని వదిలి ఇలాగే వాగితే ఇలాగే నీకు ఉంటుంది పనిష్మెంట్ అని వార్నింగ్ ఇస్తాడు ధీరజ్. పోరా నువ్వు నీ బోడి పనిష్మెంట్ ఎవరు తీసుకున్నారని అంటున్న దీక్ష మళ్ళీ ఆమె మీద కోపంతో పెదవుల్ని అందుకుంటాడు ధీరజ్. అప్పుడే అక్కడికి వచ్చిన భవానీ గారు వాళ్ళని చూసి చేతిలో ఉన్న కప్పుని వదిలేస్తారు. ఆ సౌండ్కి దూరం జరిగి అక్కడ ఉన్న ఆవిడని చూసి దీక్ష కంగారు పడుతుంటే పొద్దున్నే మొదలు పెట్టావా అని ధీరజ్ని కోపంగా చూస్తూ నాకెందుకు పొద్దున్నే ఈ గోల అని విసుగ్గా ఫేస్ పెట్టి అడుగుతుంది ఆవిడ. పొద్దున్నే ఎందుకు మీరు ఇటొచ్చారు? అయినా బెడ్రూమ్లోకి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలని తెలియదా మీకు? నాకేం తెలుసు ఉదయమే నువ్వే మొదలు పెడతావని అని అంటారు విసుగ్గా. అమ్మా అంటుంది చిన్నగా దీక్ష. మీ అమ్మాయికి ఓపిక లేకపోతే ఎనర్జీ ఇస్తున్నానంటాడు ధీరజ్. ధీరజ్ అని అంటుంది కోపంగా దీక్ష. అబ్బా నా కర్మ అనుకుని వెళ్ళి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తెస్తుంది. అమ్మ పెట్టు అని అడిగితే ఆవిడ దగ్గర ప్లేట్ని తీసుకుని ధీరజ్ తినిపిస్తాడు. అతను తినిపిస్తూ ఉంటే ఉన్న కోపం చూపించాలని ఒక నాలుగు సార్లు కొరికి వేలని ఎర్రగా మారుస్తుంది. నొప్పిగా ఉన్నా భరిస్తూ ఇంకా తినిపిస్తాడు ధీరజ్. అది చూసి ఆమెకి బాధగా అనిపించి ఇంకా చాలు నాకొద్దు అని అంటుంది దీక్ష. పర్లేదులే తిను, నాకు నొప్పిగా లేదులే అని అంటాడు ధీరజ్. అక్కర్లేదులే అని దిగి ఫ్రెష్ అవబోతూ ఉంటే కాలేజ్కి వెళ్తే నీకు దెబ్బలు పడతాయి అని చెప్తాడు. వెళ్ళకేం చెయ్యాలి ఇంట్లో కూర్చొని అని అనగానే నాతో ఆఫీస్కి రావాలి అని అంటాడు ధీరజ్. సిరి ఆఫీస్కి వెళ్ళడం చూసిన విక్రమ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సిరి వాళ్ళ అమ్మని కలిసి ఏంటి బాబు ఏమైంది, మా సిరి మళ్ళీ ఏమైనా చేసిందని కంగారుగా అడుగుతాడు. ఆ నన్ను ప్రాణంగా ప్రేమించింది, అప్పటి నుండి దానికి సంతోషమే లేదు, తనని నాకు ఇచ్చేయండి అత్తయ్య ప్లీజ్ అని ఆమెను వేడుకుంటాడు. లేదు ఇక నువ్వు ఇక్కడికి రాకు, తనకి పెళ్లి చేస్తున్నామని అంటారు ఆవిడ. వాట్ అని పైకి లేస్తాడు. నిన్న నైట్ తనే చెప్పింది మీకోసం పెళ్లి కొప్పుకుంటున్నాను త్వరగా చేసేయండి అని. ఎవరో తెలిసిన వాళ్ళుంటే అడిగాం, అన్నీ తెలిసాక కూడా సిరిని చేసుకోవడానికి వాళ్ళు ఒప్పుకున్నారు, డైరెక్ట్గా ఎంగేజ్మెంట్ పెళ్ళి పెట్టుకోవడమే అని చెప్తుంటే విక్రమ్ ముఖంలో నీటి చుక్క లేకుండా పోతుంది. అందుకే ఇక ఇక్కడికి రాకు బాబు, అనవసరంగా ఈ పెళ్లి కూడా ఆగిపోతుంది. ఆంటీ ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, అది ఇంకెవరితోనో ఉండలేదని కరాఖండిగా చెప్తాడు. అవును బాబు నేనే అది అనుకున్నాను, కానీ నిన్న వచ్చి తనే చెప్పింది అమ్మ ఎంత కష్టమైనా సరే పెళ్లి చేసుకొని తీరుతాను అన్నది. ఆ పంతం అలాగే ఉండనివ్వండి, ఇంకా వదిలేయ్ బాబు అని అంటారు ఆవిడ. ఎంగేజ్మెంట్కి ఒప్పుకుందంటే తనకి పెళ్ళి ఇష్టమనే కదా అర్థం, దాన్ని ఇలాగే వదిలే కళ్ళు మూసుకొని బ్రతికేస్తుంది ఎలాగోలా అని బాధగా చెప్తారు. రేపు మేము పోయాక దానికంటూ ఒక తోడు ఉండాలి, అది ఆ అబ్బాయి అవుతాడు, అందుకే మేము ఒప్పుకున్నాం, దాన్ని ఎలాగోలా బ్రతకనివ్వు బాబు అని అంటారు. అత్తయ్య ఏంటిది సిరి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అది లేకపోతే నేను ఉండలేను అని అంటుంటే ఇన్ని రోజులు ఉన్నావు కదా ఇంకపైన కూడా ఉంటావు, ఉండగలవు కూడా బాబు అని ఆవిడ కరాఖండిగా చెప్తుంటే మీరెందుకు ఇలా చేస్తున్నారని అరుస్తుంటే విక్రమ్కి దండం పెట్టి వెళ్ళు బాబు, ఆయన వస్తే మళ్ళీ ఇబ్బంది, చుట్టూ ఉన్నవారు చూసినా నలుగురు నాలుగు మాటలు అనుకుంటారు అని ఆవిడ చెప్తుంది. నిజమే, ఆ పెళ్ళాగటం వల్ల వాళ్ళు చాలానే మాటలు పడ్డారు. అక్కడ ఉండలేక విక్రమ్ వెళ్ళిపోతాడు. ఈసారి పెళ్ళికి ఎవరిని పిలవాలని అనుకోరు. సిరి కూడా ఎవరికీ చెప్పొద్దని అంటుంది. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళిన విక్రమ్ తన సీట్లో కూర్చొని సిరినే చూస్తూ ఇంకో ఫోర్ డేస్లో ఎంగేజ్మెంట్ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో ఆలోచన రాగానే నవ్వుకుంటాడు. నేహ వచ్చి మీటింగ్ జరుగుతుంది రావే అని సిరిని లాక్కొని వెళ్తుంది. అబ్బా దీని గోల దీంది అని వెళ్తుంది. ఏంటి అసలు ఎందుకు ఇంత ఆత్రం అని అడిగితే దీపక్కి నాకు గొడవయింది, నాతో అసలు మాట్లాడటం లేదు, అందుకే ఇలా రూమ్ లోపలికి వచ్చి కాకా పట్టాలని అంటుంది. ఏంటి గొడవ అని అడుగుతుంది పెళ్లి గురించి. వాట్ అదేనే ఇంట్లో చెప్పమని చెప్పాడు. చెప్పైతే ఆహా ఇంకా నాకు టైం కావాలి సిరి, వన్ ఇయర్ అయినా మ్యారేజ్ కోసం వెయిట్ చేయాలి పడుతుంది నాకు, తనేమో వెంటనే పెళ్ళంటున్నాడు. సరే అర్థమయ్యేలా చెప్పు మరి అని వెళ్ళి చైర్స్లో కూర్చుంటుంది సిరి. ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి సైలెంట్గా కూర్చుంటుంది. ఆమెనే చూస్తూ ఉంటాడు విక్రమ్. కాసేపటికి మీటింగ్ కాస్త స్టార్ట్ అయితే ఒక గంట నాన్ స్టాప్గా జరిగాక అందరూ వెళ్ళిపోతుంటే సిరిని ఆపుతుంది నేహ. విక్రమ్ పక్కనున్న దీపక్ దగ్గరికి వెళ్ళి నాతో మాట్లాడు ప్లీజ్ అని స్మూత్గా అడుగుతుంది. అతను కోపంగా ఉంటే రీజన్ ఏదైతే ఏంటి నేహ, త్వరగా చేసుకోవచ్చు కదా అని సిరి చెప్తుంది. ఏంటి అలా అంటావు, అక్క పెళ్ళి అవ్వకుండా ఇంట్లో చెప్తే ఏదో ఒక సమస్య వస్తుంది, నిజమే కదా దీపక్, విను అని సిరి చెప్తుంది. లేదు నాకు వెంటనే పెళ్ళవ్వాలంతే. అబ్బా ఎందుకు ఇలా గోల చేస్తావురా అని అరుస్తుంది నేహ. ఏంటన్నయ్య ఇలా రియాక్ట్ అవుతున్నావు అని సిరి కంగారుగా అడుగుతుంటే మరేం చేయాలి, నాతో మాట్లాడి త్రీ డేస్ అయ్యింది, మీ లవ్ ఫెయిల్ అయ్యింది, మా పెళ్ళి త్వరగా అవ్వాలని చెప్తున్నాడు. మీది వేరు మాది వేరు, మీ దానిలో ప్రేమే లేదు, మా ఇద్దరి మధ్యలో ప్రేమ చాలా ఉంది కదా, నాకు వాడి మీద వాడికి నా మీద ప్రేమ అనేది ఉంది కదా, నమ్మకం కూడా ఉంది, ఇంకెందుకు భయం అని అనగానే నిజమేలే అన్నయ్య, మీది ప్యూర్ లవ్ ఫెయిల్ అవ్వదు, నాది వేరు, మాతో ఎందుకు నువ్వు కంపేర్ చేసుకుంటున్నావు, నీకేం తెలుసులే నా బాధ అని వెళ్తాడు అక్కడి నుంచి దీపక్. మా నేహ అంత త్వరగా ఎవరిని ఇష్టపడదు, కానీ ఒక్కసారి ఇష్టపడితే దూరం అవడం కష్టం నేహ. మనకు ఎవరంటూ ఉన్నారు, ఎవరిష్టమో వాళ్ళని దూరం కానివ్వకుండా చూడాలని అనుకుంటుంది. తనకి నువ్వు ఎక్కడ దూరం అవుతావనే భయంలో దీపక్ ఉన్నాడు. ఆలోచించు, చెయ్యి జారాక ఏది తిరిగి రాదు. ఈ రోజుల్లో ఒకరినొకరు ప్రేమించుకోవడమే గొప్ప, ఇంట్లో ఒప్పుకోవడం ఇంకో పెద్ద టాస్క్. ఎందుకు లేట్ చేస్తావు, చేతిలో ఉంటే విలువ తెలియదు, చెయ్యి జారాక ఏమీ ఉండదు చూసుకో. ఎందుకంటే ఎవరు ఎప్పుడు మనకు తోడు ఉండరు అని స్వార్థం అందరిలోనూ ఉంది నా అనేది, అది లేకపోతే చివరికి ఒంటరిగా మిగిలేది మన మనసే. విక్రమ్ ముందుకు వెళ్ళి అలా ఎలా నీకు నా మీద ప్రేమ ఉంది అనుకున్నాను, ఎలా మోసపోయాను విక్రమ్, నేను అంత గుడ్డిగా నిన్ను ఎలా నమ్మేశాను, నా ప్రేమ ఈరోజు ఒకరికి బ్యాడ్ ఎగ్జాంపుల్ కూడా అయ్యిందా, ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరి పెళ్ళి జరిగేలా చేయి విక్రమ్, నువ్వు తలుచుకుంటే అవుతుంది, ప్లీజ్ నా కోసం. పాపం అన్నయ్య నేహ దూరం అవుతూ ఉంటే ఎంతో బాధపడుతున్నాడని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం చేసినా ఏదో ఒక రకంగా ఏడిపిస్తూనే ఉన్నాను తనని అని అనుకుంటాడు విక్రమ్. అతని మనసంతా కూడా బాగోక బీచ్కి వెళ్తాడు. అక్కడే వాళ్ళు ఎప్పుడే కూర్చునే ప్లేస్లో కూర్చొని అతని కాళ్ళని వచ్చి తాకి వెళ్తూ ఉన్న అలల్ని చూస్తూ ఉంటాడు. ఎప్పుడు వాళ్ళకి ఆమె శనక్కాయల వాడు వచ్చి, అన్నా ఏంటి చాలా రోజుల తర్వాత వచ్చావు, అక్క నీ గురించి రోజు అడుగుతాను, అయినా ఏం చెప్పేది కాదు, ఇక్కడే ఏమీ మాట్లాడకుండా అలలు చూస్తూ ఉండేది. అవునా, మీ అక్క రోజు వస్తుందా ఇక్కడికి అని అడుగుతాడు. ఆ రోజు వస్తుంది, ఈ ప్యాకెట్ తీసుకుని తను సగం తిని మిగిలిన సగం ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతుందంటాడు. సిరి ఇవి చాలా బాగున్నాయని అతను అన్న మాటలకి ఆమె ఎప్పుడు అదే తింటుందని తెలిసాక అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సరే ఇవ్వు అని ఒక ప్యాకెట్ తీసుకొని సగం తిని మిగిలిన అక్కడే పెట్టి వాడికి డబ్బులిచ్చి, సిరి నీకు అక్కైనప్పుడు నేను బావ అవుతానురా, అర్థమైందా అంటే అలాగే బావ అని వెళ్ళిపోతాడు.
ఇక కాసేపు ఉండి మీ ఫ్రెండ్ కదా సిరి, మీరైనా చెప్పండి, ఈ విక్రమ్ లేకుండా సిరి ఉండలేదు అనేది ఎంత నిజమో సిరి లేకుండా ఈ విక్రమ్ కూడా ఉండలేడు అనేది అంతే నిజమని అక్కడే ఇద్దరి పేర్లు రాసి వెళ్ళిపోతాడు విక్రమ్. అప్పటిదాకా దూరంగా ఉన్న సిరి అది చూసి పరుగున వచ్చి ఆ పేర్లను చూసి నవ్వుకుంటుంది. ఎన్ని అలలు వచ్చినా ఆ పేర్లు చెరగవు, మీరు చెరపకపోయినా విడిపోయే వాళ్ళ మేలే అని వెళ్తుంది. ఒక పెద్ద అల వచ్చి ఆమె కాళ్ళని తడిపి ఇద్దరి నేమ్స్ని పోతాయి. ఆమె అక్కడే కూర్చొని కాసేపు అలాగే ఉండిపోతుంది. ఇక నుండి ఇక్కడికి రాను, నీతో కూడా ఇక పైన ఉండదు ఈ సిరి. నా మెడలో ఇంకొకరి చేత్తో తాళి పడ్డాక నేను ఇక చనిపోయినట్టే, ఇక అంతా కూడా అతని ఇష్టమే అని అంటుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆమె కన్నీ రిస్క్లో కలిసిపోతే దానిని తడిపేయాలని అలలు పరుగున వచ్చి ఆమె కాళ్ళని తడిపేస్తాయి. అక్కడ ఉండలేక అతను మిగిల్చిన శనక్కాయలు తీసుకొని ఆమె ఇంటికి వెళ్తుంది. ఆగకుండా కావ్య నుండి కాల్స్ వస్తుంటే అది తీసుకొని లిఫ్ట్ చేయాలని అనిపించకపోయినా అన్నిసార్లు చేస్తుంటే లిఫ్ట్ చేస్తుంది. అక్క అక్క మేము ఇండియా వచ్చాం, కిరణ్ జాబ్ పోయిందని అంటుంది. వాట్, ఏ ఎందుకు అని అడిగితే ఏమో తెలియదక్క, అక్కడ ఖర్చులకి మనీ కూడా లేవు, వచ్చేసామని చెప్తుంది. అరే అవునా, మరి ఎలా ఇప్పుడు అని అడుగుతుంది సిరి. కిరణ్ వాళ్ళ ఇంటికి వెళ్తే రానివ్వడం లేదు అని బాధగా చెప్తుంది. సరే మన ఇంటికి రండి, నాన్నతో నేను చెప్తాను అని వెళ్తుంది సిరి. ఇంకా ఇంటికి వస్తారు వాళ్ళు. అప్పటికే వాళ్ళ నాన్నతో మాట్లాడిన సిరి వాళ్ళు రాగానే రండి అని అంటే ఆగండి అని నారాయణ గారు ఆపేస్తారు వాళ్ళిద్దరినీ. మీరు ఇంట్లోకి రావడానికి నాకు ఇష్టం లేదు అని అంటారు. అదేంటి అక్క, నాన్న రమ్మన్నారని అన్నావు కదా అని కావ్య అడిగితే అవును చెప్పాను, కానీ నా కూతురుగా ఈ ఇంట్లో కాదు, పక్కన ఉన్న గదిలో, అది కూడా రెంట్కి అని చూపిస్తారు. నాన్న మన ఇంట్లో నేను అద్దెకుండాలా అని కావ్య అంటే అవును అని ఆయన కావ్య దగ్గరకు వచ్చి ఒకటి పీకి, ఇన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చి క్షమాపణలు కూడా చెప్పకుండా మళ్ళీ మన ఇల్లు అని లెక్కలేస్తున్నావా, ఎందుకు ఇలా తయారయ్యావు, ఇక్కడ కూడా నువ్వు ఉండడానికి వీల్లేదంటారు. అమ్మ అని బాధగా చూస్తుంది. ఏంటి మళ్ళీ ప్రెగ్నెన్సీ అని కబుర్లు చెప్తావా అని అంటారు ఆవిడ. నిజంగానే ప్రెగ్నెంట్ అమ్మ అంటుంది కావ్య. అబద్ధం, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడే పదం కదే అది నీకు అని అంటారు ఆవిడ. నిజంగా అత్తయ్య అంటాడు కిరణ్. అమ్మ ఇక వదిలే కావ్య, మీరు వెళ్ళండి లోపలికి అని అంటుంది సిరి. ఏ నెలకు ఆ నెల రెంట్ టైంకి ఇవ్వాలని సిరి అని గట్టిగా చెప్పి లోపలికి వెళ్ళిపోతారు నారాయణ గారు. సిరి నవ్వుతూ, మనం చేసిన మంచైనా చెడైనా వాటి తాలూకు పరిణామాలు అనుభవించేది పెద్దవాళ్ళు, అది మనల్ని కన్నవారే. ఒక బిడ్డను మోస్తున్నాకైనా అర్థం చేసుకో కావ్య అని వెళ్ళిపోతుంది సిరి. అలా రెండు రోజులు గడుస్తాయి. కావ్య రావడం, సిరి వాళ్ళ దగ్గరే ఉండడం మొత్తం తెలుస్తుంది విక్రమ్కి. ఆఫీస్లో సిన్సియర్గా వర్క్ చేస్తున్న సిరి పక్కనే కూర్చొని అంత తప్పు చేసినా అలా ఎలా క్షమించేశావు మీ చెల్లిని అని అడుగుతాడు విక్రమ్. లేదంటే నేను చేసిన తప్పుకి నవ్వేలా క్షమిస్తుంది మీ చెల్లి అని అంటే సూటిగా అతని వైపే చూడకుండా అడుగుతుంది సిరి. అందులో నీ తప్పు లేదురా, అనుకోకుండా నువ్వు బలి అయ్యావు అంతే కదా అని విక్రమ్ అంటాడు. అలాగే ఆ పెళ్ళి నువ్వు ఆపి మంచి పనే చేశావు కదా అని అంటాడు. నన్ను వదిలేయండి సార్, నాకు వర్క్ ఉందంటుంది. అస్సలు వదలను, కావాలంటే ఈ జాబ్ మానే అనగానే నిజమా, ఇప్పుడే మానేస్తానంటుంది. లెటర్ తీసుకొనిరా అని అతను రూమ్లోకి వెళ్తాడు. చాలా హ్యాపీగా లెటర్ తీసుకొని రూమ్లోకి వెళ్తే అక్కడ విక్రమ్ ఉండడు. వెనక్కి తిరిగే లోపే ఆమెని చుట్టేసుకుంటాడు. వదులు అని అరిస్తే అతని చేయి డైరెక్ట్గా పొట్ట మీదకి చేరి డైరెక్ట్గా వెళ్ళి స్టిచెస్ మీద తడుముతూ నొప్పిగా ఉందా అంటే లేదు, వదులు ముందు అని అనగానే వదలను అంటూ ఆమెని తడుముతూ నిజం చెప్పు, పెయిన్ తగ్గిందా అని అడుగుతాడు. అంత ఏమీ లేదు, ఇంకా వదులు అంటే ఆమెని అతని వైపుకు తిప్పుకొని వెళ్ళిపోతే నన్ను మిస్ అవ్వవా అని అడుగుతాడు. అలాగే చూసి ఎప్పుడో జూన్ పద్నాలుగు రాత్రి పదిన్నర నిమిషాలకి నిన్ను మిస్ అయ్యాను, ఇప్పుడు ఏముంది అని అంటుంది తడితేరిన కళ్ళతో. అయితే ఇప్పుడు మళ్ళీ తీసుకోనన్ను అంటాడు. వద్దు అక్కర్లేదని ఆమె అంటూ ఉంటే ఈలోపే ఆమె పెదవుల్ని అందుకుంటాడు విక్కీ. వదులు అని అంటుంది. అతని పెదవుల మధ్య నలుగుతున్న మాటలతో అయినా మళ్ళీ ముద్దు పెడతాడు. మళ్ళీ నెడితే నా కిసెస్ అన్నీ నాకు తిరిగి ఇచ్చేసి వెళ్ళు మరి అని అంటాడు విక్రమ్. ఇవ్వను అని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే చెయ్యి పట్టి లాగి ఇవ్వాల్సిందే అని అతని గుండెల్లోకి ఆమెని పొదుముకుంటే విక్కీ ప్లీజ్ అని అంటుంది. నాకు కావాల్సిందే అని గట్టిగా చెప్తాడు. ఆమె తలదించితే విక్రమ్ చెయ్యి పట్టి ఆమె కళ్ళల్లోకే చూస్తూ ఆమె పెదవులను అందుకుంటాడు. అంతే, ఈసారి ఆమె సహకరించదు. కానీ కాసేపటికి ఆమెకి తెలియకుండా అతనికి వీలుగా మారిపోతుంది. ఆమె గుండె చప్పుడు అతనికి క్లియర్గా వినిపిస్తుంది. ఆమెను ఇంకా అతనిలోకి పొదుముకొని ఆమెను వదిలి పెదవుల ప్రయాణం మెడ మీద నుంచి కిందకి వెళ్తుంది. అతని చేతుల మాయలో పడి కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోతుంది. ఆమె నగుమోము చూసి నవ్వుకొని మెల్లిగా ఒక లవ్ బైట్ వేస్తాడు గుండెల మీద. అప్పుడు తేరుకొని టక్కున దూరం జరుగుతుంది. టాటూ ఎక్కడ చూస్తాడో అని. అది తెలియని విక్రమ్ మామూలుగానే కంగారు పడింది అనుకుని నవ్వుకుంటాడు. అతని నవ్వుకి ఏం తెలియలేదనుకుని ఆ పేపర్స్ ఇస్తుంది. సైన్ చేసి ఇస్తాడు. అదేంటి ఇంత ఈజీగా ఒప్పుకున్నాడని ఆలోచిస్తూ వెళ్తుంటే చిటిక వేసి పిలిస్తే అబ్బా ఏదో పెట్టాడు మళ్ళీ పెంట అని వెనక్కి తిరుగుతుంది. సిరి నీ మొబైల్ ఇవ్వని అడుగుతాడు. ఎందుకని అనకుండా ఇస్తుంది. అది తీసుకుని ఏదో టైప్ చేసి ఆమెకి ఇచ్చేస్తాడు. కథ కొనసాగుతుంది. సిరి మొబైల్ తీసుకున్న విక్రమ్ ఏం చేశాడు? మరి సిరి జాబ్ మానేస్తే ఎందుకలా చూస్తూ ఊరుకున్నాడు? విక్రమ్ ప్లాన్ ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.